ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో KCR అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఉన్నారా ఏంటి అనేది చూసేద్దాం, ఆయన పాత్ర ఎంతవరకు ఉంది అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే లిక్కర్ స్కామ్లో భాగంగా ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై వాదనల సందర్భంగా KCR పేరు ప్రస్తావనకు రాలేదని కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు తెలిపారు. ఈడీ రిపోర్టులో KCR పేరు రాయలేదు, మాగుంట రాఘవ వాంగ్మూలాన్ని మాత్రమే ప్రస్తావించిందని స్పష్టం చేశారు. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై వాదనల సందర్భంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ KCR ప్రస్తావన తేలేదని కవిత తరపున న్యాయవాది మోహిత్ రావు స్పష్టం చేశారు. రాఘవ తన వాంగ్మూలంలో తండ్రి శ్రీనివాసరెడ్డి శ్రీనివాసులరెడ్డికి లిక్కర్ స్కామ్లో ఉన్నవారిని పరిచయం చేసినట్లు వెల్లడించారు. శ్రీనివాసులరెడ్డిని KCRను అన్వయించి వార్తలు ప్రస్తా ప్రసారం చేయడం సరికాదు. రాఘవరెడ్డి తండ్రి శ్రీనివాసులరెడ్డి అంటూ ఈడీ చేసిన వాదనలను కవిత తండ్రి KCR అని మీడియాగా తప్పు తప్పుగా అన్వయించింది. ఎక్కడా కూడా KCR పేరు రాయలేదు. వాదనల సందర్భంగా ఈడీ మాగుంట రాఘవ వాంగ్మూలాన్ని ప్రస్తావించింది. సంబంధిత వాంగ్మూల పత్రాన్ని బహిర్గతం చేశాను. మాగుంట రాఘవ తన వాంగ్మూలంలో తన తండ్రి శ్రీనివాసరెడ్డికి లిక్కర్ స్కామ్ కేసులో ఉన్న వారిని పరిచయం చేశాను. కొందరు కావాలని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆయన అన్నారు.